హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our Sri Vaishnavi channel. ఈరోజు శంఖం పూలతో మీ అందరికీ ఎంతో హెల్దీకరమైన వంటకం చేసి చూపిస్తాను. కొంతమంది ఈ పువ్వులను శంఖం పూలని, అలాగే అపరాజిత పూలని కూడా అంటారు. అదే ఇంగ్లీష్లో అయితే పీ బ్లూ బటర్ఫ్లై ప్లాంట్ అంటారు. ఈ మొక్క వలన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నేను లాస్ట్ టైం మన ఛానల్లోని వాటర్ కూడా చేసి పెట్టాను, హెల్దీ వాటర్. మీరు కూడా చూసి ట్రై చేయండి. ఈ పువ్వులతో టీ కూడా చేసుకోవచ్చు. మెయిన్ దీనివల్ల బెనిఫిట్స్ ఏమిటి అంటే మనకి బ్రెయిన్ చురుగ్గా వర్క్ చేస్తుందంట. ఈ మొక్కని ఈజీగా పెంచుకోవచ్చండి. చిక్కుడుకాయలు అయితే ఎలా కాస్తాయో ఈ మొక్కకు కూడా కాయలు కాస్తాయి. లోపల బ్లాక్ కలర్లో ఉంటాయి సీడ్స్. ఈ పువ్వుల దగ్గరికి ఎక్కువగా తేనెటీగలు, తుమ్మెదలు, హమ్మింగ్ బర్డ్స్ వస్తూ ఉంటాయి. ఒకవేళ ఈ ప్లాంట్ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే అమెజాన్లో కూడా డ్రై ఫ్లవర్స్ అమ్ముతున్నారండి, వాటిని యూజ్ చేయొచ్చు. ఫుడ్స్లోకి ఎక్కువగా ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేసే బదులు ఇలా న్యాచురల్ కలర్ యూజ్ చేయడం చాలా మంచిది. ఫ్లోరిడా వెదర్కి పువ్వులు ఎక్కువగా కాస్తున్నాయండి. అలాగే ఈ సీడ్స్ నుండి చాలా మొక్కలు వచ్చాయి. కొన్ని ఫ్రెండ్స్కి షేర్ చేసాము, కొన్ని మన గార్డెన్లో ఉన్నాయి. ఈ మొక్కకి ఏమీ సపోర్ట్ ఇవ్వకుండా ఉంటే కొంచెం హైట్ ఎదిగి ఆగిపోతుందండి. తీగలాగా మనకి కావాలి అంటే సపోర్ట్ ఇచ్చి థ్రెడ్ ఏవైనా కడితే పాదులాగా పాకుతుంది. మొక్కల దగ్గరికి చిన్న చిన్న పక్షులు కూడా వస్తున్నాయి. ఇది ఫ్రంట్ యార్డ్ అండి. ఇంటి ముందున కూడా ఒక మొక్క వేసాము. ఈ పువ్వులు కూడా తీస్తున్నాను. ఇంటి ముందు ఎండ ఎక్కువగా ఉండడం వల్ల గులాబీ మొక్కలు వేసినా బతకడం లేదు, అందుకనే శంఖం పూల మొక్క వేసాము. మన గార్డెన్లోకి ర్యాబిట్స్ కూడా వస్తున్నాయండి. లేతగున్న మొక్కల్ని తింటుంది. ఈ శంఖం మొక్కల్ని కూడా ఇష్టంగా తింటుందండి.
చూసారు కదండి ఎన్ని పువ్వులు అయ్యాయో. ఇప్పుడు ఈ పువ్వులని వేడి నీళ్ళలో వేసుకోవాలి. వితిన్ 5 మినిట్స్లో కలర్ మొత్తం వాటర్కి వచ్చేస్తుంది. ఒకవేళ ఫ్రెష్ ఫ్లవర్స్ లేకపోతే డ్రై ఫ్లవర్స్ కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి కొంతసేపు ఉంచాలి. కలర్ మొత్తం చేంజ్ అయింది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని తీసేసుకోవచ్చు.
వాటర్ మొత్తం ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్తోని నేను రైస్ ఐటెం చేస్తున్నాను, రైస్ Biryani చేస్తున్నాను. దీనికి కావాల్సినవి మెయిన్ హోల్ గరం మసాలా, కాజు, ఆనియన్, క్యారెట్, ఇది సోయా వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేయొచ్చు, లేదంటే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, గీ. ఒకవేళ గీ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ఎలా చేయాలో. నెయ్యి, కొంచెం నెయ్యి వేడైన తర్వాత మనము గరం మసాలా వేయాలి. ప్లేస్ షిఫ్ట్ చేసాము, పైన ఉంటే వీడియో తీయడం కష్టంగా ఉందని. ఇప్పుడు నెయ్యి వేడైంది, గరం మసాలా వేస్తున్నాను. మీకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్ వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్. నేను బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాను. 1 అవర్ సోక్ చేస్తానండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేయాలి. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత మిల్ మేకర్ వేసేయాలి. మిల్ మేకర్స్ ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వాటర్ మొత్తం తీస్తానండి. ఈ రైస్ Simple గా చేసేసుకోవచ్చు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కలర్ఫుల్గా కూడా ఉంటుంది పెట్టడానికి. స్కూల్స్ కూడా పెట్టవచ్చు లంచ్ బాక్స్లోకి. కొంచెం ఈ రైస్లో ఉన్న వాటరు ఇంకిపోయేంత వరకు ఒక 2 మినిట్స్ వేపుకోవాలండి రైస్. అలా చేస్తే మంచి అరోమా వస్తుంది Biryani. ఇప్పుడు ఈ డిష్కి మెయిన్ ఇంగ్రీడియంట్ వాటర్ వేస్తున్నాను. చూద్దాం రైస్ కలర్ ఎలా వస్తుందో.
బ్లూ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు మొత్తం రైస్కి ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈ ఫ్లవర్స్తో పిల్లలకి సైన్స్లా కూడా చేసి చూపించవచ్చు. వేడి వాటర్లోని ఫ్లవర్స్ వేస్తే బ్లూ కలర్లో ఉంటాయి కదండి, అప్పుడు అందులో కొంచెం లెమన్ వాటర్ వేస్తే పర్పుల్ షేడ్లోకి వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూపించండి పిల్లలకి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ అవ్వడానికి ఒక 20 మినిట్స్ పడుతుంది. 20 మినిట్స్ తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుందో. రైస్ రెడీ అయిపోయింది. లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఎగ్జైటింగ్గా ఉంది, ఎలా కలర్ఫుల్గా ఉంటుందో, లైట్ కలర్గా ఉంటుందో. ఓపెన్. యా, మరి హెవీగా కలర్ లేదు, లైట్ కలర్ తెలుస్తుంది, కలిపే కొద్దీ కనిపిస్తుంది. వావ్, ప్లేట్లో వేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉందో. కర్రీ కూడా ఉంది, బంగాళదుంప కూర చేశాను. బాగుంది. మీకు కుదిరితే ట్రై చేయండి. రైస్ ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.